నన్ను వదిలిపెట్టండి బాబోయ్ అంటే ఎవ్వరూ వదలతలేదు. ఎందుకో తెలుసా? మొన్నటి వరకు అనారోగ్యం వచ్చింది, వదిలేయండి బాబోయ్, నన్ను తినకుండా ఉండలేరు, నన్ను చూడకుండా ఉండలేరా అంట అని బాధపడుతుంది. ఏంటో తెలుసా? చికెన్. మధ్యాహ్నం వీళ్ళ డాడీ చేసిన పనికి నేను ఆవకాయ పచ్చడి వేసి తిన్నా, వాళ్ళకేమో గుడ్డు ఫ్రై చేసాను. ఇప్పుడైతే చికెన్ తెచ్చాడు వాళ్ళ మీద ప్రేమతో వాళ్ళ డాడీ. గబగబా అయితే ఇక్కడ వండుతున్నాను. నా చేతులు కొంచెం నొప్పి ఉన్నాయమ్మా అన్నాను మా పెద్ద పాపని. పాపము గబగబా నేనైతే తరుగుతాను మమ్మీ ఉల్లిపాయలు అన్నది. పిల్లలు మనం ఏదో అనుకుంటాం కానీ ఇలా సహాయం చేస్తారు కదా. చూడండి ఒకసారి ఉల్లిపాయలు తరుగుతుంది పాపం. అది ఉల్లిపాయలు తరిగేసి నాకు ఇచ్చింది. నేనైతే చికెను ఉప్పు కారం పసుపు వేసి ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే తరిగిచ్చేసింది. అక్కడ నవ్వుతుంది, నన్ను ఎందుకు తీస్తున్నావు మమ్మీ వీడియో అని నవ్వుతుంది. అవునే, నువ్వు పెద్ద ఎదిగిన తర్వాత, నేను ముసలిదాన్ని అయిపోయిన తర్వాత ఇగో మా మమ్మీకి ఇలా సాయం చేశానని నువ్వు కూడా మీ పిల్లలకి చెప్పుకోవాలి కదా, ఈ వీడియో చూడాలి కదా, మీ పిల్లలు చూసి నీకు కూడా సాయం చేయాలి కదా మరి అని అంటే నవ్వుకుంటుంది. అక్కడ వరకు వెళ్ళిపోయావా మమ్మీ అని. మా పిల్లలు అయితే నాకు సాయం చేస్తారు. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా సాయం చేస్తారా? అయితే కామెంట్ చేయండి. మనమైతే చికెను లేకుండా ఉండలేము కదా అసలు. ఒక మూడు రోజులకి నాలుగు రోజులకి అయినా సరే వండుకుని తినాలి. ఏమంటారు? మేమైతే కంపల్సరీ, ఎందుకంటే మా పిల్లలకి మటను చేపలు ఎక్కువ ఇష్టం ఉండవు. ఎక్కువ శాతం చికెన్ అంటేనే ఇష్టం వాళ్ళకి. అందుకనేసి పాపం వాళ్ళ కోసం అని గబగబా మధ్యాహ్నం అయితే ప్రాణం అప్పలేదు నాకు. వాళ్ళు ఆకలితో ఉంటూ వీడియో పెట్టాను కదా, సబ్స్క్రైబ్ చేసుకున్నారు చాలామంది. సపోర్ట్ అయితే చేయండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ బిగ్ ఫ్యామిలీని కొంచెం సపోర్ట్ చేయండి, మేము ముందుకు వెళ్ళాలి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నలుగురు పిల్లల కోసం నేనైతే గుమగుమలాడి చికెన్, మా లక్కీని కూడా చూసి అయితే నాకు ఎంత జాలి వేసిందంటే అంత జాలి వేసింది. నేను పిల్లలు నలుగురు పిల్లలదే గుర్తుండాలని ఒక ఛానల్ అయితే పెడదాం అనుకుంటున్నాను. ఈ ఛానల్ అయితే కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఆ ఛానల్ ఓపెన్ చేద్దాం అనుకున్నాను. ఓన్లీ వాళ్ళ నలుగురియే, వాళ్ళు ఎదిగిన తర్వాత వాళ్ళు వాళ్ళు చూసుకుని వాళ్ళు ఆనందపడాలి. ఎందుకంటే మన చిన్నప్పుడు ఫొటోస్, మన చిన్నప్పుడు వీడియోలు చూసుకుని మనం ఎట్లా ఆనందపడతాం, వాళ్ళకు కూడా ఒక డ్రీమ్ అన్నది ఉంటుంది కదా. మేము ఇలా చేసుకునే వాళ్ళం, అలా ఉండేవాళ్ళం అని సరదాగా ఉంటుంది అనేసి పెడదాం అనుకుంటున్నా. మీరేమంటారో కామెంట్ చేయండి. Bye bye. Please like.